నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
Visakhapatnam Madhurawada P M Palem police station పరిధిలో ఈ నెల ఇరవై రెండవ తేదీ రాత్రి పదిన్నర గంటల సమయంలో సమీపంలో టీఎఫ్సి స్వీట్ షాప్లో పనిచేస్తున్నటువంటి బొడ్డు దివ్య వయసు పంతొమ్మిది యువతిపై చివ్వేటి సురేష్ అనే వ్యక్తి దాడి చేయడంపై ఏసీపీ సునీల్ జరిగిన దాడికి సంబంధించి పూర్తి వివరాలను మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ సునీల్ వివరిస్తూ మాట్లాడారు. ఇటువంటి ప్రమాదకరమైన ఘటనలు బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించినందుకు జరుగుతున్నట్లుగా గుర్తించి పిఎంపాలెం పరిసర ప్రాంతాల్లో ఏడు ద్విచక్ర వాహనాలతో కానిస్టేబుల్స్ ని ఫీల్డ్కు పంపిస్తూ ప్రతిరోజు రాత్రి సమయంలో బహిరంగంగా మద్యం తాగే వారిని పట్టుకుని శిక్షిస్తున్నట్టుగా వివరించారు. ఈ కేసుని కొన్ని కోణాల్లో దర్యాప్తు చేసి సురేష్ కు పలు సెక్షన్లో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
సబ్ డివిజన్లో ఉన్నటువంటి పిఎంపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇరవై రెండో తారీఖు నైట్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. దీంట్లో బొడ్డు దివ్య అనేటటువంటి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక అమ్మాయి ఇక్కడ టీఎఫ్సీ బేకరీలో పనిచేస్తూ ఉంది. ఆ బేకరీలో పనిచేస్తున్న అమ్మాయి టాయిలెట్ టాయిలెట్ కోసం అని చెప్పేసి అదే ఏరియాలో ఉన్నటువంటి పబ్లిక్ టాయిలెట్కి వెళ్ళింది. టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి అక్కడ తన కాలకృత్యాలు తీర్చుకొని బయటకు వచ్చినప్పుడు అక్కడ ఒక వ్యక్తి ఆ అమ్మాయి మీద వెనక నుంచి వచ్చేసి ఆ అమ్మాయిని ఆ అమ్మాయి దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఇమ్మని చెప్పేసి అన్నాడు. ఇవ్వకపోతే ఆ అమ్మాయిని కొట్టాడు. ఆ అమ్మాయిని కొట్టి ఆ అమ్మాయి మీద అటాక్ చేసేసేసి అక్కడ అమ్మాయి చేతిలోంచి పడిపోయినటువంటి మొబైల్ తీసుకుని వెళ్ళడం జరిగింది. మొబైల్ తీసుకుని వెళ్ళిన తర్వాత తర్వాత మళ్ళీ అమ్మాయి హాస్టల్కి వెళ్ళిపోయింది. హాస్టల్కి వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి చికిత్స నిమిత్తం కేజీహెచ్కి వెళ్ళడం, తర్వాత మళ్ళీ ఇంకొక హాస్పిటల్కి జాయిన్ చేయడం, ఆ అమ్మాయి అంతా కూడా ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా ఉంది. తర్వాత విశాఖ నగర పోలీస్ కమిషనరేట్ సిపి సార్ ఆ యొక్క ఆదేశాల మేరకు, జాయింట్ సిపి సార్ యొక్క సలహాలు, తర్వాత డీసీపీ వన్ మేడం యొక్క సజెషన్స్ మేరకు మేము నార్త్ సబ్ డివిజన్ లిమిట్స్లో ఉన్నటువంటి పోలీసుల ఆధ్వర్యంలో టీంలుగా డివైడ్ చేసేసేసి అక్కడ ఉన్నటువంటి టెక్నికల్ ఎవిడెన్స్, మొబైల్కి సంబంధించినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ అయితేనేమి, తర్వాత లోకల్లో ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజెస్ మొత్తం అన్నీ కూడా బేస్ చేసుకొని ఆ టెక్నికల్ ఎవిడెన్సెస్ మొత్తం కూడా గ్యాదర్ చేసేసి టెక్నికల్ ఎవిడెన్స్ని ఎనాలిసిస్ చేసినప్పుడు ఆ అమ్మాయి మొబైల్ మనకి అమ్మాయి మొబైల్ కోసం సెర్చ్ చేసినప్పుడు ఆ అమ్మాయి మొబైల్ అనేది మనకి ఒక వ్యక్తి దగ్గర దొరికింది. అతను సత్యబాబు అనేటటువంటి ఒక వ్యక్తి దగ్గర దొరకడం జరిగింది. ఆ అతన్ని మొత్తం కూడా తరోగా మనం ఎంక్వైరీ చేసి చేసినప్పుడు అతను చెప్పాడు, సార్ ఇక్కడ వైట్ స్కూటీ మీద వెళ్తున్నటువంటి ఇద్దరి దగ్గర నుంచి ఆ మొబైల్ ఇక్కడ జిమ్ ఎదురుగా పడేసి ఉన్నారు. పడేసినటువంటి మొబైల్ వాళ్ళు పడేస్తున్న నేను చూశాను, దాని తర్వాత నేను వెళ్ళి ఆ మొబైల్ తీసుకున్నాను సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ వైట్ స్కూటీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నిటి కోసం జిమ్ దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ కావచ్చు, మొత్తం అన్ని టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం కూడా గ్యాదర్ చేశాము. తర్వాత ఆ వైట్ స్కూటీలో వెనకున్న వ్యక్తిని నేను గుర్తుపట్టగలనని చెప్పి చెప్పినప్పుడు అతను గుర్తుపట్టిన దాని ఆధారంగా అతను అప్పన్న అని చెప్పేసి ఒక పర్సన్, అతన్ని మనం పట్టుకొని అతన్ని ఎంక్వైరీ చేసినప్పుడు అతని యొక్క ఫ్రెండ్ చెవేటి సురేష్, ఎవరైతే చెవేటి సురేష్ సార్ ఆ మొబైల్ ఫోను పడేసిన చెవేటి సురేష్ ఆ మొబైల్ ఫోన్ అమ్ముదామని ట్రై చేసాం. ఆ తర్వాత ఆ మొబైల్ ఫోన్ తాకట్టు పెట్టదామని ట్రై చేసాం, కానీ వాళ్ళు తీసుకోలేదు. దానికి సంబంధించి వాళ్ళ బ్రదర్ వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా ఫోన్లు చేసి చెప్పడం జరిగిందని చెప్పేసి చెప్పాడు అనమాట. చెప్తే వాళ్ళ బ్రదర్ ఫోన్ చేసినప్పుడు మా పోలీస్ ఆఫీసర్లు కూడా పక్కన ఉన్నారని గ్రహించిన అతను ఆ సెల్ ఫోన్ అక్కడే పడేయడం, ఆ పడేసిన సెల్ ఫోన్ని సత్యబాబు తీసుకోవడం, సత్యబాబు దగ్గర నుంచి మనం రిసీవ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మొత్తం అంతా కూడా ఎవిడెన్స్ మొత్తాన్ని కూడా ఇంటర్లింక్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ టవర్ డంప్ అనాలిసిస్ కూడా తీయడం జరిగింది. టవర్ డంప్ అనాలిసిస్ ప్రకారం కూడా ఆఫెన్స్ జరిగిన ప్లేస్ ప్లస్ అక్కడ మొబైల్ పడిపోయిన ప్లేసుల్లోనూ ఈ చెవేటి సురేష్ వాళ్ళ అతను వాడినటువంటి మొబైల్ నెంబరు మనకి రావడం జరిగింది. దాని ప్రకారం మొత్తం అంతా కూడా మనం వాళ్ళ ఫ్రెండ్ని కూడా అప్పన్న ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడో ఫ్రెండ్ని కూడా చేసినప్పుడు ఆ ఫ్రెండ్కి కూడా ఈ చెవేటి సురేష్ రాత్రి బాక్సింగ్ చేశానని చెప్పడం, తర్వాత ఇట్లా నాకు మొబైల్ ఫోన్ నేను తీసుకొచ్చానని చెప్పడం, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అన్నింటిలోనూ మనం టెక్నికల్గాను హ్యూమన్ ఎవిడెన్స్ పరంగాను మొత్తం రెండు రకాలుగాను ఎవిడెన్స్ మొత్తం కూడా గ్యాదర్ చేసుకొని ఈరోజు మనం చెవేటి సురేష్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతన్ని ఈరోజు రిమాండ్కి పెట్టడం కూడా జరుగుతుంది. గతంలో కూడా అతని మీద కేసులు ఉన్నాయండి. అతను ఫస్ట్ ప్రయారిటీగా తీసుకున్నారు. దాన్ని ప్రయారిటీగా తీసుకుని మన మన పిఎం పాలెం పోలీస్ స్టేషన్కి, తర్వాత గాజువాక పోలీస్ స్టేషన్కి, వీటికి అంటే ఆరిలోవ పోలీస్ స్టేషన్కి ప్రత్యేకంగా కొన్ని టీమ్స్ ఇచ్చారు సార్. రెండు రెండు మొబైల్స్ అంటే రెండు కార్లు, తర్వాత ఏడు బైకులు ఇదే పని మీద తిరుగుతున్నాయి. మీరు మీకు డేటా ఇస్తాం వీకెండ్లో. డేటా ఇచ్చినప్పుడు రీసెంట్గా అంటే ఇంతకు ముందు పెట్టేటటువంటి వాటికి ఇప్పుడు తిరిగే వాటికి నెంబర్ చాలా పెరుగుతుంది. మేము కూడా చాలా అందరం కూడా తిరుగుతున్నాం, గట్టిగా తిరుగుతున్నాం.
ఈ అమ్మాయి కేసులో అటెంప్ట్ ఎందుకు సార్ యాడ్ చేయలేదు? అటెంప్ట్ జరిగింది కూడా.
అమ్మాయిని హండ్రెడ్ పర్సెంట్ అడిగాను, ఎక్కడా కూడా అమ్మాయి అసలు
మరి ఆ అమ్మాయికి లోగా అన్ని వచ్చేసారు కదా, ఎవిడెన్స్ కింద ఎలా కలెక్ట్ చేశారు, ఎలా అమ్మాయి చేసుకుంటారు?
లేదు. అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళింది కదా, అంటే టాయిలెట్ దగ్గర, టాయిలెట్ హండ్రెడ్ పర్సెంట్ అడిగాను.
సార్, అమ్మాయి నెగిటివ్ అయిపోయింది సార్ అది.
లేదంటే మీరు నాతో పాటు వస్తే నేను అడిగిస్తాను, హండ్రెడ్ పర్సెంట్ అడిగిస్తాను.
మీరు చెప్పే సమాధానం
లేదు లేదు నేను అడిగాను.
అంటే మీరు దాన్ని ఎందుకు అటెంప్ట్ చేయాలంటున్నారు? అటెంప్ట్ రేప్ కింద మీరు సపోజ్ ఫైనాన్స్ వాళ్ళు గవర్నమెంట్లో కంప్లైంట్ చేస్తే డెఫినెట్గా మీరు త్రీ సెవెన్ పాస్ సెక్షన్ కింద sixteen six sixty five act కింద కొత్త కేసు యాడ్ చేస్తున్నారు కదా, జనరల్గా యాడ్ చేస్తున్నారు.
అది జరిగితే అది అది జరిగితే హండ్రెడ్ పర్సెంట్ పెడతాం పెడతాం కానీ ఇప్పుడు అది జరగనప్పుడు మనం జరిగిందని చెప్పలేము. అటెంప్ట్ ఆ రకంగా జరిగిందని కూడా పెట్టలేము.
ఏం ఎలా కలెక్ట్ చేస్తాం?
ఏది
అందుకే సార్ ఎవిడెన్స్ మీరు ఏం కలెక్ట్ చేశారు స్పాట్లో ఉందంటే?
స్పాట్లో.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.